Hi అందరికీ, super eats ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ABCD జ్యూస్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ABCD juice. ఈ juice రోజు తాగడం వల్ల శరీరానికి అవసరమైన విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా అందుతాయి. దీని తయారీకి ముందుగా ఒక యాపిల్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బీట్రూట్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అదేవిధంగా 3 లేదా 4 క్యారెట్లను కూడా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అలాగే 5-6 ఖర్జూరాలను తీసుకొని గింజలు తీసేయాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ABCD juice రోజు తాగితే ఇమ్యూనిటీ పెరుగుతుంది, చర్మం కాంతివంతంగా మారుతుంది, రక్తహీనత తగ్గుతుంది. అలాగే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మంచి ఎనర్జీ డ్రింక్ ఇది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అంత నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా తేనెను వేసుకోవాలి. తేనె కాకుండా చక్కెరను కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వడపోసి పిప్పినంతా తీసేయాలి. లేదంటే వడపోయకుండా డైరెక్ట్గా కూడా తాగేయచ్చు. ఈ విధంగా పిప్పినంతా తీసేసిన తర్వాత ఇంకొన్ని నీళ్లు కలుపుకుంటే super healthy ABCD juice ready. ఆరోగ్యాన్ని కాపాడే ABCD juice తయారైంది. ఈ ABCD juice చాలా సహజమైనది, శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతుంది. దీన్ని రోజు తీసుకోవడం ద్వారా మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. పిల్లలకు, పెద్దలకు ఎవరికైనా చాలా మంచిది. మీకు ఈ ఎనర్జీ డ్రింక్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని healthy Recipes కోసం super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే స్టే హెల్దీ, స్టే హ్యాపీ అని కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త ఆరోగ్యకరమైన రెసిపీతో కలుద్దాం. Thanks for watching.